కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ కువైట్ కథ బొమ్మల దుకాణం. మూలకథ the strange world of a toy store. రచన శ్రీ ఇస్మాయిల్ ఫహద్ ఇస్మాయిల్, కువైట్. తెలుగు అనువాదం డాక్టర్ ఏఎం అయోధ్యరెడ్డి. వినిపిస్తున్నది పప్పు భోగారావు. డాక్టర్ ఏఎం అయోధ్యరెడ్డి 4 దశాబ్దాలుగా హైదరాబాద్లో నివాసం ఉంటున్నారు. 1983లో జర్నలిజంలో మొదలైన ప్రయాణం తర్వాత దాదాపు 3.5 దశాబ్దాల తర్వాత దక్కన్ క్రానికల్ సంస్థలో న్యూస్ ఎడిటర్గా పదవీ విరమణ చేశారు. సాహిత్య పఠనం, కథ, నవలా రచన, అనువాదం ఇప్పటి ప్రవృత్తి. 70కి పైగా కథలు, 2 నవలలు రాశారు. 50 విదేశీ కథలు, ఒక విదేశీ నవల తెలుగులోకి అనువదించారు. ఇప్పటి వరకు 2 కథా సంపుటాలు, ఆహారయాత్ర, అక్కన్నపేట రైల్వే స్టేషన్, అనువాదాలు ఏడవకు బిడ్డ, కథాసంగమం, అరబ్ కథలు ప్రచురించారు. ఊర్లోనే పెద్ద బొమ్మల దుకాణం. ఆ సమయంలో జనంతో కిటకిటలాడుతోంది. అమ్మకాల కౌంటర్లో ఉన్న నాలో కంగారు, భయము పోటీ పడుతున్నాయి. ఆ బొమ్మల షాపులో సేల్స్ గర్ల్ నౌకరీలో చేరి వారం రోజులు కూడా కాలేదు. ఈ రద్దీతో రకరకాల మనుషులతో ఎట్లా వ్యవహరించాలి? గత అనుభవం ఏమీ లేదు. అందుకే హడావిడి పడుతున్నాను. అందరూ ఒకేసారి పెద్ద గొంతులతో కేకలేసినట్టు అడుగుతున్నారు. ఏదీ స్పష్టంగా వినిపించడం లేదు. గొడవ గొడవగా ఉన్నది. ఈ బొమ్మ ధర ఎంత? అదిగో ఆ రైలు బ్యాటరీతో నడుస్తుందా? ఈ కోతి బొమ్మకి ఇస్తే గెంతుతుందా? అక్కడ ఉద్యోగంలో చేరిన మొదటి రోజు మా యజమాని నాకు కొన్ని సూచనలు, హితబోధలు చేశాడు. బొమ్మలు అమ్మేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో, కస్టమర్లతో ఓపిగ్గా ఎట్లా మసులుకోవాలో చెప్పాడు. చూడమ్మా, ఇది పిల్లలకే కాదు పెద్దలకు పనికొచ్చే బొమ్మల దుకాణం. ఇక్కడ అమ్మకాలు జరిపే సిబ్బందికి తప్పనిసరిగా 2 ప్రాథమిక లక్షణాలు తెలిసి ఉండాలి. ఒకటి, ఎక్కడా లేని సహనం అన్నాడు. ఆయన ఇంకా వివరిస్తూ, పనిలో ఏమాత్రం ఏమరుపాటు పనికిరాదు. ప్రతిక్షణం కళ్ళు విప్పార్చుకుని చూపులతో దుకాణాన్ని జల్లెడ పడుతూ ఉండాలి. ఎందుకంటే పిల్లలతో పాటు వచ్చే కొందరు పెద్దలు చేతివాటం చూపుతారు. అట్లాగే పెద్దలతో వచ్చే కొందరు పిల్లలు గడుగ్గాయలు ఉంటారు. ఆ చిన్న దయ్యాలు ఉన్న చోట కుదురుగా ఉండవు. దేని మీదైనా చెయ్యి వేస్తారు. చేతికందిన బొమ్మనో ఆట వస్తువునో చటుక్కుని తీసేసుకుంటారు. నువ్వు వాళ్ళని పట్టుకునే లోపే పరిగెత్తిపోగలరు అని హెచ్చరించాడు. ఆయన చెప్పినట్టుగానే క్రితం రోజు సాయంత్రమే అలాంటి అనుభవం ఎదురైంది. షాపులో గిరాకీ చాలా ఎక్కువగా ఉన్న సమయంలో ఇద్దరు పిల్లలతో ఒక ఆవిడ వచ్చింది.
పిల్లల ఆట బొమ్మలు చూపించమంది. ఆమెకు బొమ్మలు చూపి బేరం చేస్తూ హడావిడి పడుతున్నాను. అంత హడావిడిలోనూ కౌంటర్కు కొద్ది దూరంలో నిల్చుని షోకేసులో బొమ్మల వైపు తేరిపార చూస్తున్న ఓ పిల్లవాడి మీద నా చూపు పడింది. వాడికి 7 ఏళ్లు మించి ఉండకపోవచ్చు. ఒంటరిగానే వచ్చినట్టున్నాడు. పక్కన పెద్దవాళ్ళెవరూ లేరు. దుకాణంలో సందడిని ఏమాత్రం పట్టించుకోకుండా షోకేసు వంకే తీక్షణంగా చూస్తున్నాడు. వాడి ఏకాగ్రత ఆశ్చర్యం కలిగించింది. ఆ వెనుకే అనుమానమూ కలిగింది. వాడేదో ముందే నిర్ణయించుకుని వచ్చినట్టు కూడా అర్థమైంది. పిల్లవాడు బొమ్మల్నే తదేకంగా చూస్తూ ఉంటే నేను మాత్రం వాడిపైనే నిఘా ఉంచాను. పిల్లల విషయంలో జాగ్రత్త, యజమాని హెచ్చరిక గుర్తొచ్చి అప్రమత్తం అయ్యాను. నా ముందున్న కస్టమర్ వెళ్ళిపోగానే పిల్లాడు దగ్గరకొచ్చాడు. నన్నే సూటిగా చూస్తూ, అదిగో షోకేసులో ఉందే ఆ కారు బొమ్మ ధర ఎంత అని అడిగాడు. బ్యాటరీతో నడిచే పెద్ద కారు వైపు చూపుతున్న వాడి చూపుడు వేలును చూసి నవ్వాను. అబ్బో, దాని ఖరీదు చాలా ఎక్కువ, నీకు పనికిరాదు అన్నాను. ముందు ధర చెప్పు, ఎంత? వాడు మళ్ళీ అడిగాడు. నాకు చిరాకేసింది. బలవంతంగా అణుచుకుని, దాని ధర 2 దీనార్లు, ఏ కొంటావా అన్నాను. వాడు ఆశ్చర్యపోయినట్టు చూసి, అంతనా, మరీ ఎక్కువ అన్నాడు. నేను నవ్వకుండా ఉండలేకపోయాను. నీ పేరేమిటి అడిగాను మృదువుగా. జవాబు చెప్పకుండా మౌనం వహించాడు. నేను వాడి తలమీద చెయ్యేసి జుట్టు నిమురుతూ అన్నాను, నీ వెంట మీ అమ్మా నాన్న ఎవరూ రాలేదా? లేదు, వాళ్ళు పనిలో ఉన్నారు. నీకోసం ఒక బొమ్మను కొనిబొమ్మని మీ అమ్మా నాన్నలతో చెప్పు. నా మాటకి వాడు కొంత అసహనానికి గురైనట్టు చూశాడు. మా అమ్మా నాన్న కొనివ్వరు అన్నాడు. ఎందుకని కొనివ్వరు? ఏమో తెలియదు. ఆ కుర్రవాణ్ణి సంతోషపరిచేది ఏదైనా చెయ్యాలనిపించింది. కానీ ఏం చెయ్యాలో తోచలేదు. దుకాణం నుంచి వెళ్ళబోతూ వాడో క్షణం తటపటాయించి తర్వాత బయటికి పోయాడు. తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాను. ఏదో సమస్య తొలగినట్టు అనిపించి ప్రశాంతంగా ఉంది. కానీ అది కొద్దిసేపే. అకస్మాత్తుగా పిల్లవాడు తిరిగి లోపలికొచ్చాడు. నాకు దగ్గరగా నిల్చుని తలెత్తి ముఖంలోకి చూశాడు. వీడి విషయంలో మరింత జాగ్రత్తగా ఉండాలి అనుకున్నాను. నేనా బొమ్మను చూడొచ్చా అభ్యర్థనగా అడిగాడు. వాడి స్వరంలో ప్రేమపూర్వక మార్దవం పలికింది. చూపులో సామరస్య ధోరణి కనిపించింది. పోనీలే, పిల్లోడు ముచ్చట పడుతున్నాడు, కారు బొమ్మ చూపించి కాస్త సంతోషపరిస్తే పోలే అని అనుకున్నా. సరే, నీకు ఆ బొమ్మ చూపిస్తాను, కానీ చూసి తొందరగా ఇచ్చేయాలి చెప్పి బొమ్మ తెచ్చి వాడికిచ్చాను. వాడిది తీసుకుని ఆసక్తిగా ఇష్టంగా పరిశీలించాడు. బొమ్మ చాలా అందంగా ఉంది అని దాన్ని చేతిలో బిగించి పట్టుకున్నాడు. కొంతమంది అల్లరి పిల్లలు తమకు నచ్చిన ఏ వస్తువైనా సులువుగా లాగేసుకుంటారు. వాళ్ళ చేతులు చురుగ్గా పనిచేస్తాయి.
నాకు యజమాని చెప్పిన మాటలు గుర్తొచ్చినాయి. పిల్లవాడు హఠాత్తుగా వెనుదిరిగాడు. అసలు వాడు ఏం ఆలోచిస్తున్నాడు? కొంపతీసి పారిపోదామన్న యోచన? అప్రమత్తమయ్యాను. కానీ ఈలోగా వాడు బొమ్మ నాకు తిరిగిచ్చేశాడు. ఇస్తూ ఇది ఎలా పనిచేస్తుంది అని అడిగాడు. వాడి ధోరణి నచ్చింది. మంచి పిల్లాళ్లా ఉన్నాడు, కొంతసేపు అయినా సంతోషపెడదాం అనిపించింది. అది ఎలా పనిచేస్తుందో నీకు చూపిస్తాను అని చెప్పి పక్కన కూర్చున్నాను. రిమోట్ బయటికి తీసి కారు నడిపించాను. అదిగో చూడు, కారు కదులుతోంది అన్నాను. బొమ్మ కారు దుకాణంలోని ఖాళీ ప్రదేశాల్లో వేగంగా అటు ఇటు తిరుగుతూ ఉంటే వాడి ముఖంలో సంతోషం వెల్లివిరిసింది. చప్పట్లు కొడుతూ ఆనందించాడు. వావ్, ఈ కారు చాలా బాగుంది అన్నాడు. ఇంతలో ఓ కస్టమర్ దుకాణంలోకి వచ్చాడు. ఇక చాలు అని నేను కారు తీసి తిరిగి షోకేసులో పెట్టేశాను. వాడు తల ఊపి వెళ్ళడానికి సిద్ధమయ్యాడు. నేను కస్టమర్ వైపు దృష్టి మళ్లించి సాదరంగా, చెప్పండి సార్, మీకేం కావాలి అన్నాను. కాసేపట్లో మరొక ఆయన వచ్చాడు. తర్వాత ఇంకొకరు. చూస్తూ ఉండగానే మరికొన్ని నిమిషాల్లో దుకాణం కస్టమర్లతో నిండిపోయింది. నేను పరిసరాలు మర్చిపోయి పనిలో పడ్డాను. గిరాకీ వస్తూనే ఉంది. మధ్యలో ఓసారి తలెత్తి ఎందుకో షోకేసులో ఉంచిన రిమోట్ కారు వైపు చూశాను. చిత్రంగా అది అక్కడ లేదు. అరే, కారు ఏమైంది? అక్కడే కదా పెట్టాను, ఎట్లా అదృశ్యమైంది? చాలా ఖరీదైన బొమ్మ, ఏమైపోయిందని కంగారు పడ్డాను. ఆ బొమ్మని ముచ్చటపడి చాలామంది కస్టమర్లు అడిగారు. కానీ ఇంతవరకు అమ్ముడు పోలేదని ఖచ్చితంగా గుర్తుంది. మరి షోకేసులో ఉండాల్సిన బొమ్మ కారు మాయమైంది. ఆ రోజు పని ఒత్తిడి ఎక్కువగా ఉంది. కనిపించకుండా పోయిన రిమోట్ కారు మనసులో మెదులుతూనే ఉంది. పరిసరాలు గమనిస్తూనే పని చేసుకుంటున్నా. ఇంతలో నిన్నటి పిల్లోడు మెల్లగా దుకాణంలోకి రావడం గమనించాను. నిశ్శబ్దంగా వచ్చి గ్లాసు అద్దాల వెనక నిలబడ్డాడు. కొత్తగా దేన్నో చూస్తున్నట్టు వాడి ముఖంలో ఆశ్చర్యం వ్యక్తమైంది. అతని చేతిలో నిన్న దొంగిలించబడ్డ కారు బొమ్మ కనిపించి దిగ్భ్రాంతి చెందాను. నా ముందే బొమ్మను దొంగిలించి మళ్లీ దాంతోనే తిరిగి దుకాణంలోకి రావడానికి వీడికి ఎంత ధైర్యం అనుకున్నా. వాడు ఆ బొమ్మను గుండెకు హత్తుకుని పట్టుకున్నాడు. ఈలోగా నేను ముగ్గురు పిల్లలతో వచ్చిన ఓ మహిళా కస్టమర్కు బొమ్మలు చూపిస్తూ పనిలో పడ్డాను. ఆ మహిళ, ఆమె ముగ్గురు పిల్లలు నన్ను బాగా విసిగించారు. ఇది చూపెట్టు, అది చూపెట్టు అంటూ ఎంతోసేపు యాతన పెట్టి చివరికి ఏదీ నచ్చనట్టు ఆమె మొహం తిప్పుకుంది. అయితే ఆవిడతో వచ్చిన పిల్లలు దుకాణంలో బొమ్మల్ని బయటికి తీయడం, వాటితో ఆడుకుంటూ రచ్చరచ్చ చేశారు. బాగా అలిసిపోయాను. నీరసం వచ్చేసింది. దానికి తోడు అద్దాలకు అవతల కదలక మెదలక నిలబడి తదేకంగా దేన్నో చూస్తున్న నిన్నటి పిల్లవాడు కనిపించాడు. నాకు ఓపిక నశించి కస్టమర్ మీద గట్టిగా విసుక్కున్నా. దాదాపు ఆమెను నెట్టినంత పనిచేస్తూ ద్వారం వరకు పంపించి వేశాను. ఈ క్రమంలో లోపలికొస్తున్న బాలుణ్ణి దాదాపు ఢీకొట్టాను.
అయినా సరే వాడు నాకంటే ముందే దుకాణం లోపలికి పోయాడు. నేను వాడిని వేగంగా అనుసరించాను. మా దుకాణంలో కారు దొంగిలించడానికి ఎంత ధైర్యంరా నీకు? పైగా ఎత్తుకెళ్లిన బొమ్మతో తిరిగి నా వద్దకే వస్తావా? ఇచ్చేదాన్ని గద్దించాను. వాడేమీ అనకుండా అమాయకంగా నవ్వాడు. దొంగ పిల్లోడా, ఎలారా దీన్ని ఎత్తుకుపోయావు? వాడి చేతుల్లోంచి బలవంతంగా బొమ్మ లాక్కున్నాను. కొంచెం కూడా ప్రతిఘటించకుండా బొమ్మ ఇచ్చేశాడు. ఇప్పుడు వాడి చూపులు షోకేసులో ప్రత్యేకంగా ప్రదర్శనకు పెట్టిన ఆకర్షణీయమైన రైలు బొమ్మ మీద నిలిచాయి. కళ్ళు విప్పార్చుకుని చూస్తున్నాడు. వాడి దగ్గర నుంచి లాక్కున్న కారు పనిచేస్తోందా లేదా అని నిర్ధారించుకోవాల్సి వచ్చింది. బాగానే ఉంది. రిమోట్ ద్వారా దుకాణంలో దాన్ని అటు ఇటు తిప్పి పరీక్షించాను. నేను దాన్నేమీ పాడు చేయలేదు, అది బాగానే ఉంది అన్నాడు నమ్మకంగా. వాడు నన్ను విస్మయానికి గురిచేశాడు. పసివాడిలా కాకుండా పెద్ద మనిషిలా మాట్లాడుతున్నాడు. ఎందుకురా దీన్ని ఎత్తుకెళ్ళావు? వాడి భుజాలు పట్టి కుదుపుతూ కోపంగా అడిగాను. నేను దాన్ని దొంగిలించలేదు, ఆడుకునేందుకు తీసుకున్నా. వాడి నిబ్బరానికి విస్తుపోయాను. ఎంత ధీమాగా చెబుతున్నాడు, పైగా నావేపు చూడకుండా మరేటో తల తిప్పి. వాడి ధోరణి నా కోపాన్ని రెట్టింపు చేసింది. అయితే మరెందుకు దాన్ని తిరిగి తీసుకొచ్చావు? దాంతో చాలాసేపు ఆడుకున్నాను, విసుగొచ్చేసింది. చిరాకుతో నుదుటి మీద అరచేత్తో కొట్టుకున్నాను. మా యజమాని చెప్పినట్టు పిల్లదయ్యం అంటే వీడే, ఏదైనా ఎత్తుకెళ్లగలిగే చిట్టి చేతులు ఈ దయ్యానివే అనుకున్నాను. పిల్లవాడు ఇంకా రైలునే తదేకంగా చూస్తూ ఉన్నాడు. అయితే నువ్వు మా దుకాణంలో ఇంకా ఏం కావాలనుకుంటున్నావు అన్నాను. ఆ ప్రశ్న నాకే చిరాకు తెప్పించింది. తెలివి తక్కువగా అడిగినట్టు అనిపించింది. దాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నంలో వెంటనే ఇక్కడి నుంచి పోతావా లేక పోలీసులు పిలవనా అని బెదిరించాను. నా హెచ్చరికని వాడు ఏమాత్రం లక్ష్య పెట్టకుండా తాపీగా అన్నాడు, వెళతాను, కానీ నాకు రైలు కావాలి. కోపంతో పిచ్చెక్కినట్టయింది. వాడి చెయ్యి పట్టుకుని బరబరా ద్వారం వైపు లాక్కుపోయాను. ఇప్పటికి నువ్వు చేసిన చాలు, దొంగ రాస్కాల్, వెళ్ళిపో బయటికి. వాడు కొంచెం కూడా బెదరకుండా, ఆగండి మేడం, మీరు నన్ను బాధ పెడుతున్నారు, చిన్నపిల్లల పట్ల ఇట్లా నడుచుకోవడం తప్పని తెలియదా అన్నాడు. వాడి మాటల్లో తెగువకు విస్తుపోయి వాడిని పట్టుకున్న నా చేతిని సడలించాను. అయినా ఇంకా కదలకుండా అక్కడే నిలబడ్డాడు. నన్ను విసిగించక మీ ఇంటికి పోరా బాబు, నాకు ఆ రైలు బొమ్మ కావాలి, అది ఇస్తే వెళ్ళిపోతా. రేయ్, నీకేమైనా పిచ్చి పట్టిందా? అది ఇవ్వడం కుదరదు. ఎందుకు కుదరదు? నేను కారు బొమ్మ తిరిగి ఇచ్చేశాను కదా. నాకు తల తిరిగిపోయింది. వాడి మాటలు నమ్మలేకపోతున్నా. మా దుకాణంలో కారుని దొంగిలించి మళ్లీ తిరిగి ఇచ్చేసి ఇప్పుడు కారు బదులు రైలు బొమ్మ అడుగుతున్నాడు. తక్షణం బయటికి వెళ్ళు, లేదా నిన్ను పోలీసులకు అప్పగిస్తాను అరిచాను. నా అరుపులకు వాడిలో కదలికొచ్చింది. ముఖంలో బాధ కనిపించింది. అది చూసి కొంచెం శాంతిస్తూ, మంచి బాలురు దొంగతనం చేయరు తెలుసా అన్నాను. ఇంతలో ఒక కస్టమర్ మమ్మల్ని దాటుకుంటూ దుకాణంలోకి పోయాడు. తీవ్ర నిరాశతో పిల్లవాడు బయటికి వెళ్ళిపోవడం కనిపించింది. వాడు ఇష్టం లేనట్టు నడుస్తూ షాపింగ్ సెంటర్ గేటు దాటి అదృశ్యమయ్యే వరకు అటే చూశాను.
అమ్మయ్యా, దరిద్రం వదిలింది అనుకున్నాను. తలమించి భారం తొలగినట్టు అనిపించి హాయిగా నిట్టూర్చాను. తర్వాత నా పనిలో పడిపోయాను. వరుసగా కస్టమర్లు వస్తున్నారు. దుకాణం కిక్కిరిసిపోయింది. గంట సేపటి వరకు ఊపిరి సలపని హడావిడి. ఆ తర్వాత కొంచెం వెసులుబాటు దొరికినప్పుడు గమనించాను. ఆశ్చర్యము కంగారు కలగలిసి అప్రయత్నంగా నోరు తెరిచాను. ఎలా జరిగింది ఇది? ఎట్లా సాధ్యమైంది? అసలు ఆ రైలు బొమ్మ ఎప్పుడు అదృశ్యమైంది? మీరింతవరకు బొమ్మల దుకాణం కథ విన్నారు. మూలకథ the strange world of a toy store, Rachana ఇస్మాయిల్ ఫహద్ ఇస్మాయిల్, కువైట్. తెలుగు అనువాదం డాక్టర్ ఏఎం అయోధ్యారెడ్డి. వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ శ్రీ కెఏ మునిసురేష్ పిళ్ళే గారి కథావసుధ అంతర్జాల పత్రిక నుంచి సేకరించబడింది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.